Hello viewers, welcome back to my friends circle. చాలా రోజుల నుంచి చాలామంది tassel వేయటం చూపించండి ఫస్ట్ అంటున్నారు, అందుకని ఈ వీడియో. ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, థ్రెడ్స్ 2 తీసుకున్నాను నేను ఇక్కడ. 2 తీసుకొని చూపిస్తున్న విధంగా 2 ఫింగర్స్కి పెట్టుకొని రోల్ చేసుకుంటున్నాను. 1 థ్రెడ్తో కూడా చేయొచ్చు, కానీ చాలా లాంగ్ ప్రాసెస్ అవుతుంది. చాలాసేపు ఒక tassel అవ్వాలంటే చాలా టైం పడుతుంది. సో నేను 2 తీసుకున్నాను, అంటే నాకు రన్నింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి 2 or 3 నాకు అవైలబిలిటీలో ఎన్ని థ్రెడ్స్ ఉంటే అన్ని థ్రెడ్స్ తీసుకుని చుట్టేస్తానండి. అలాగా మీకు సింగిల్ శారీకి వేసుకోవాలి అనుకుంటే కంపల్సరీ 2 అయితే పడతాయి, 2 సిల్క్ థ్రెడ్స్. సో 2 తెచ్చుకోండి, ఇలా రోల్ చేసుకోండి. నేనైతే ఇక్కడ 2 సిల్క్ థ్రెడ్స్ కలిపి 150 రోల్స్ చేస్తున్నాను, 150 టైమ్స్ అట్లా రోల్ చేస్తున్నాను. ఫింగర్కే ఎందుకు అంటే నాకు అలా అలవాటు అయిపోయింది. మీకు కావాలి అనుకుంటే ఒక చిన్న కార్డ్బోర్డ్ ముక్క తీసుకొని దానికి చుట్టుకొని మళ్ళీ అవుట్ సైడ్ ఇప్పుడు నేను ఎలా చూపిస్తానో అలా తీసుకొని నాట్స్ వేసుకోవచ్చు. నాకు ఇలా ఫింగర్కి అలవాటు అయిపోయింది కాబట్టి పద్దాక నేను రష్లో ఉంటాను, పద్దాక ముక్క కార్డ్బోర్డ్ ముక్క ఎక్కడ పెట్టాను ఎత్తుక్కోవడం కష్టం కాబట్టి నేను ఇలా ఫింగర్స్కి అలవాటు చేసేసుకున్నాను. బిగినర్స్ ఫస్ట్ కార్డ్బోర్డ్ మీద ట్రై చేయండి, ఎందుకంటే ఫింగర్కి రిమూవ్ చేయటం ఇబ్బంది అవుతుంది. మీరు గమనించినట్లయితే నేను తీసేటప్పుడు కొంచెం డ్రాగ్ చేస్తున్నాను కదా, ఆ డ్రాగ్ చేయటంలో కొంచెం అటు ఇటు అయినా tassel నీట్గా రాదండి. సో ఫస్ట్ కార్డ్బోర్డ్ మీద ట్రై చేస్తేనే మీకు బాగుంటుంది. అండ్ చూపించిన విధంగా జరీ థ్రెడ్ని లోపలికి ఇన్సర్ట్ చేసుకొని ముచ్చటగా 3 ముళ్ళు వేసుకొని దానికి ఇలా వేస్తే ఫినిషింగ్ నీట్గా వస్తుందండి. పైన నాట్ పడింది అంటే tassel విచ్చుకుపోయినట్టు పిచ్చి పిచ్చిగా ఉండదు, పైన ఒక దగ్గర నీట్గా ఉంటుంది ఫినిషింగ్. చూస్తున్నారు కదా ఇలా. అండ్ వీడియోలో చూస్తున్న విధంగా ఆ నాట్ వేసిన జరీ థ్రెడ్ని నీట్గా డ్రాగ్ చేసుకొని చూస్తున్నారు కదా, ఇలా tassel రెడీ అయ్యేలాగా రౌండ్ చేసుకోవాలి. ఆ జరీ థ్రెడ్ని రౌండ్ చేసుకొని పూలు అల్లటం వచ్చిన వాళ్ళకైతే ఈజీ, ఏం లేదు. ఇది పూలకి ఎలాగైతే నాట్ వేస్తామో సేమ్ అదే నాట్ వేసుకోవాలి విత్ జరీ థ్రెడ్. రాని వాళ్ళు చూడండి, కొంచెం క్లియర్గా స్లోగా చూపిస్తున్నాను. 3 ఫింగర్స్ యూజ్ చేసి ఎలా రౌండ్ చేసి నాట్ వేస్తున్నానో చూసి నేర్చుకోండి. ఇంతే, ఈ ఒక్క నాట్ వస్తే చాలు, tassel వేయటం వచ్చేసినట్టే. కొంచెం ప్రాక్టీస్ చేసుకుంటే చాలా చాలా ఈజీ అండి tassel వేసుకోవటం. అండ్ నేను ఇక్కడ రివర్స్ తీసుకొని ఫినిషింగ్ నీట్గా ఉండటం కోసం యూజ్ చేసిన జరీ థ్రెడ్స్ ఫస్ట్ కట్ చేసి తర్వాత థ్రెడ్ ఎడ్జెస్ని కట్ చేసి ఆ ఎడ్జెస్ని కూడా నీట్గా ట్రిమ్ చేసుకుంటే అన్ని థ్రెడ్స్ అన్నీ ఒకటే లెవెల్లో ఉంటాయి, ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది.
అండ్ ఇంతేనండి టజిల్ వేసుకోవడం అయితే. ఒకటికి రెండు సార్లు చూసి నీట్గా ప్రాక్టీస్ చేసుకుంటే టజిల్ వేయటం చాలా ఈజీ. అండ్ ఎలాగో టజిల్ వేయటం చూపిస్తున్నాను కాబట్టి టజిల్ నుంచి నెక్స్ట్ క్లాస్లో ఆ టజిల్ని ఎలా అటాచ్ చేయాలో చూపిస్తాను. క్లాసెస్ కింద ఫాలో అవుదాం వీటిని. నచ్చినట్లయితే please do like, share and subscribe.